మీరు చూస్తున్నారు Telangana Samachar. 2025 నుంచి 26 వరకు జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి విద్యార్థులు సృజనాత్మక ఆలోచనలతో సమాజానికి ఉపయోగపడే సైన్స్ ప్రాజెక్టులు రూపొందించాలని సూచించారు. స్థానిక సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం దిశగా ఆవిష్కరణలు చేయాలని, ప్రకృతితో మానవ జీవితం అనుసంధానించడమే శాస్త్ర సారాంశమని తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని, వ్యవసాయాభివృద్ధి, పునరుత్పాదక శక్తి, నీటి సంరక్షణ వంటి అంశాల్లో శాస్త్రీయ ఆవిష్కరణలు అవసరమని అన్నారు. ఈ ప్రదర్శనలో 807 సైన్స్ ఎగ్జిబిట్లు, 126 ఇన్స్పైర్ మనక్ ఎగ్జిబిట్లు ప్రదర్శనకు వచ్చాయి.
మనం ప్రతి సంవత్సరం కూడా ఎగ్జిబిషన్ నడుపుకుంటూ ఉన్నాం. ఈసారి కూడా ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి అనుమతుల మేర ఈ పాఠశాలలో మనం నిర్వహిస్తున్నాం. ఇందులో రెండు ఎగ్జిబిషన్స్ ఉన్నాయి. ఒకటేమో బాల వైజ్ఞానిక ప్రదర్శిని, ఇంకొకటేమో ఇన్స్పైర్ అవార్డ్స్. ఇన్స్పైర్ అవార్డ్స్ ఏమో 126 మన జిల్లాకు శాంక్షన్ అయ్యాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి. వారందరికీ కూడా 10,000 రూపాయలు జనవరిలోనే వచ్చాయి. ఆ 126 ప్రాజెక్టులు వాళ్ళు చేసుకొని వచ్చారు. జిల్లా విద్యాశాఖ నుంచి మనం అందరం కూడా ఈ థీమ్కు సంబంధించి గూగుల్ ఫామ్ ఇచ్చాం. 717 ప్రాజెక్టులు రిజిస్టర్ చేసుకున్నారు. ఇవాళ ఇంకా 90 ప్రాజెక్టులు కొత్తగా వచ్చాయి. టోటల్గా 807 ప్రాజెక్టులు మనకి ఇక్కడ ఉన్నాయి. సో ఇంత పెద్ద ఎగ్జిబిషన్కు మనందరం పాల్గొనడం చాలా సంతోషం. ఇది 3 రోజుల పాటు ఉంటుంది. దీని అందరికీ కూడా మనం డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ అందరినీ కూడా న్యాయ నిర్ణేతలుగా పెట్టాం.
ఎగ్జిబిషన్స్ మనం ఉన్నాయి. ఇందులో మన డిస్టిక్ సైన్స్ ఫేర్లో పాల్గొంటున్నటువంటి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి థీమ్ వికసిత్ భారత్ మరియు ఆత్మనిర్భర్ భారత్ కోసం అనేటువంటి స్టెమ్ ద్వారా వికసిత్ భారత్, ఆత్మనిర్భర భారత్ ముఖ్యమైనటువంటి మెయిన్ థీమ్. ఈ థీమ్ను బేస్గా చేసుకొని 7 మనకు సబ్ థీమ్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి సుస్థిర వ్యవసాయము, వ్యర్థాల నిర్వహణ, సింగిల్ యూజ్ ప్లాస్టిక్లకు ప్రత్యామ్నాయాలు, green and renewable energy, emerging technology, recreation, mathematical modelling and సమస్య పరిష్కారం అనేటువంటివి, తర్వాత ఆరోగ్యం మరియు పరిశుభ్రత, ఏడవది నీటి సంరక్షణ, వర్షపు నీటి సేకరణ మరియు సమర్థవంతమైన నీటి నిర్వహణ అనేటువంటి 7 సబ్ థీమ్స్గా పిల్లలందరినీ ఒక ఆలోచించే విధంగా నిర్భర భారత్ అని అంటే దానికి ఆచరణ అనేటువంటిది అవసరం. ఆచరణకు ఒక వేదిక కావాలి కాబట్టి ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ ద్వారా పిల్లలందరినీ కూడా ఒక ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ ఒక కాన్ఫిడెన్స్ నిలపడానికి, ఆత్మ నిర్భరతను పెంపొందించడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప కార్యక్రమం, దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమం ఈ సైన్స్ ఫేర్ అనేటువంటిది. ఇందులో
Came from various schools, the press personalities. అందరికీ కూడా శుభ మధ్యాహ్నం తెలియజేస్తూ, మరి మీరందరూ ఎదురు చూస్తున్నారు, ఆకలి అన్నది మీకు ఏం లేకుండా ఎప్పుడు మా కలెక్టర్ మేడం వస్తారా అని ఎదురు చూస్తున్నారు. మేడం వచ్చారా, మేడం సందేశమే మనందరికీ కూడా ఇంపార్టెంట్. ఇవాళ కరీంనగర్ జిల్లా ఎడ్యుకేషన్ వింగ్లో ఇంత అద్భుతంగా వెళ్తుంది అంటే no doubt at all, that is only the guiding factor behind that is our collector madam. I thank really from bottom of my heart. The same the guidance in future also we are expecting. మరి ఇంత అద్భుతంగా ఇవాళ కరీంనగర్ జిల్లా విద్యారంగం మరి మన్ననలను పొందుతుంది అంటే మరి మేడం గారి పాత్ర ఎంత ఉంది. అలాగే వారి వెనకాల ఈ సైన్యం, వేదిక పైన ఉన్న వాళ్ళు, వేదిక ముందు ఉన్న మరి మీరందరూ కూడా ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతూ మంచి ఫలితాలు, మంచి సైంటిఫిక్ టెంపర్ తోటి మనం ముందుకు వెళ్తున్నాం. ఇవాళ సైన్స్ ఫేర్ అనగానే రాష్ట్రంలో అందరూ కూడా బాగా ఆశ్చర్యంగా ఎదురు చూసేది కరీంనగర్ జిల్లాలో ఏం జరుగుతుంది అని చూస్తుంటారు. ఎందుకంటే గత 20 సంవత్సరాల్లో చూసినట్లయితే రాష్ట్రానికి ఎంపికైన ప్రాజెక్టులో మరి జాతీయ స్థాయికి ఎంపికైన ఎక్కువ ప్రాజెక్టులు మన కరీంనగర్ జిల్లా నుంచి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి స్టేట్కి ఎంపిక అవ్వడం ఇంపార్టెంట్ కాదు, స్టేట్కి ఎంపిక అయిన తర్వాత మళ్ళీ జాతీయ స్థాయికి వెళ్ళడం. ఒక ఆల్ఫోర్స్ క్యాంపస్ నుంచే నలుగురు పిల్లలు మరి జాతీయ స్థాయిని దాటి జపాన్కి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ మిగతా గవర్నమెంట్ తర్వాత ప్రైవేట్ పాఠశాలలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర నుంచి చాలామంది కరీంనగర్ నుంచి మరి జాతీయ స్థాయికి వెళ్ళారంటే అందరి దృష్టి కరీంనగర్ వైపే ఉంటుంది. ఎక్కువ మోడల్స్ వచ్చే జిల్లా ఏది ఈ సైన్స్ ఫేర్లో ఇన్స్పైర్లో అంటే ఓన్లీ కరీంనగర్ జిల్లా. ఇవాళ సుమారుగా 726 ప్లస్ 126 సుమారుగా 900 అరౌండ్ ప్రాజెక్ట్స్, ఇంకా కొన్ని అన్రిజిస్టర్డ్ కూడా ఈరోజు రిక్వెస్ట్లో వచ్చినట్టున్నారు. అంటే సుమారుగా 900 ప్రాజెక్టులు ఇక్కడ అద్భుతంగా మరి 3 రోజుల పాటుగా మరి వెళ్తున్నారంటే చూడొచ్చు పిల్లల లోపల మరి సైంటిఫిక్ టెంపర్ అనేది ఏ విధంగా అద్భుతంగా ముందుకు వెళ్తుందో చూడొచ్చు. My dear students, ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ IT అనేది కాకుండా ఇవాళ ప్యూర్ సైన్సెస్ సైంటిస్ట్ అనేది చాలా అవసరం మన దేశానికి ఉంది. ఇవాళ మీరందరూ కూడా గొప్పగా అలా టార్గెట్ పెట్టుకోండి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే కంటే ఇక్కడ మనం చూస్తున్న మొదటి వరుసలో సివి రామన్ ఉన్నాడు, అక్కడ అబ్దుల్ కలాం ఉన్నాడు. Both they are the alumni of Indian Institute of Science Bengaluru. ఇవాళ భారతదేశంలో ప్యూర్ సైన్సెస్కి ప్రసిద్ధిగాంచిన, మరి ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన, not only India, గొప్ప కాలేజ్ ఏది అంటే Indian Institute of Science Bengaluru. మీరందరూ కూడా ఈ శుభదినాన్ని ఒక లక్ష్యం పెట్టుకోండి.
నేను బీటెక్ కాదు, నేను ఖచ్చితంగా నా బిఎస్సి ఎంఎస్ చేస్తాను, I will become a scientist. ఇవాళ మీరందరూ కూడా విన్నర్స్. ఇక్కడ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి రాలేదు, you are winners already because in your tough competition of your school your project is selected. మీ స్కూల్లో ఎంతోమంది కాంపిటీషన్ ఉన్నా ఇవాళ మీరు ఐదుగురు ఆరుగురికి వచ్చారంటే మీరు అందరూ కూడా విజేతలు ఆల్రెడీ ఉన్నారు. మరి ఇదే టెంపోని, okay, whether you selected for state or not, forget about it, start thinking in the same manner. ఇక్కడే మీరు జూనియర్ సైంటిస్టులుగా మీరు ఈ స్కూల్ స్థాయిలోనే ఎదగాలని చెప్పేసి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ సేమ్ టెంపోను మెయింటైన్ చేస్తూ మరి ఈ శాస్త్రవేత్తల్లాగా మీరు కూడా సైంటిస్టులు కావాలి. ఇవాళ భారతదేశ ప్రభుత్వం ఎంత వెచ్చిస్తుంది సైన్స్ అండ్ రీసెర్చ్ కంటే మీరు నమ్మరు. ఇక్కడ 126 ఇన్స్పైర్ పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 10,000 10,000 రూపాయలు ఇవాళ ప్రభుత్వం ఆల్రెడీ చెల్లించింది. మీకు 10,000 వెచ్చించండి అని అన్నారు. అంతేకాకుండా ఇంటర్మీడియట్ టాప్ 1% పాస్డ్ స్టూడెంట్స్కి గవర్నమెంట్ 80,000 రూపాయలు ప్రతి సంవత్సరము 5 సంవత్సరాల పాటుగా ఇస్తుంది. 3 సంవత్సరాలు డిగ్రీకి, 2 సంవత్సరాలు పీజీ, అంటే 5 సంవత్సరాలకి ఇంటర్మీడియట్ టాప్ 1% స్టూడెంట్స్ మొత్తానికి కూడా 80,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తుంది. అంటే ఇవాళ మనం చూడండి, ఇవాళ కొన్ని కాలేజెస్ సైన్స్కి ఉన్నాయి, ఐసర్ కాలేజెస్ అని ఉన్నాయి, Indian Institute of Science Education Research. అట్లాగే నైసర్ కాలేజెస్ ఉన్నాయి, National Institute of Science Education Research. మీరు అక్కడ బిఎస్ చేసినట్లయితే డైరెక్ట్గా బార్క్, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ మిమ్మల్ని ఇంటర్వ్యూతో తీసుకుంటారు. మీరు ఆటోమేటిక్గా you will become a scientist. ఇవాళ అన్నింటికంటే the easiest thing ఏది అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక becoming a scientist is very easy. కాబట్టి my dear young scientist, me same టెంపోని continue చేయండి. ప్రతిరోజు మీ క్లాస్ రూమ్ని ఒక సైన్స్ ల్యాబ్గా మార్చుకోండి. మీ స్కూల్ని అన్ని యాక్టివిటీల కంటే మిన్నగా మరి ఈ సైన్స్ యాక్టివిటీస్కి మీరు కన్వర్ట్ చేసుకోవాలని ఇక్కడున్న వివిధ పాఠశాలల హెడ్ మాస్టర్స్, కరెస్పాండెంట్లు కూడా నా విజ్ఞప్తి. అందరం కూడా అన్ని యాక్టివిటీస్తో పాటుగా ఈ సైన్స్ యాక్టివిటీస్ కూడా మనం మక్కువ చూపుతూ రాబోయే రోజుల్లో ఈ కరీంనగర్ జిల్లాని మరి సైన్స్కి ఒక ఖిలాగా తయారు చేయాలని మరి మన కలెక్టర్ మేడం గారికి, డిఏఓ గారికి ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు మనం తీసుకుని రావాలి. రాబోయే తరాలకి అవసరం పడే అన్నింటి.